ఇది చాలా బాధాకరమైన విషయం. ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా ముచ్చుమర్రి గ్రామంలో గత 23, 24 రోజుల క్రితం 8 సంవత్సరాల అమ్మాయిని మైనర్ బాలురు, అంటే 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి చదువుతున్న ముగ్గురు బాలురు అత్యాచారం చేసి హత్య చేశారన్న నెపంతో పోలీసులు గాలిస్తున్నారు ఆ అమ్మాయి బాలిక శవం కోసం. ఇందుకు సంబంధించి 20 రోజుల తర్వాత ప్రభుత్వం స్పందించి మినిస్టర్స్ని అక్కడ పంపించడం, ఒక ఇద్దరు మినిస్టర్స్ని పంపించడం, మినిస్టర్లు అక్కడ జరుగుతున్నటువంటి ఘటనని తెలుసుకోవడం, ఆరా తీయడం, పోలీసులతో మాట్లాడిన తర్వాత ఒక ముగ్గురిని అనుమానితులు, అంతే ఎట్లా ఆ పిల్లలకి ఆ బాలురకి బాలికను అత్యాచారం చేసి హత్య చేయటంలో సహకరించారు అన్న అనుమానంతో ఒక ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారంట పోలీసులు. ఇందుకు సంబంధించి వాళ్ళను లాకప్లో పెట్టడం, మినిస్టర్స్ వచ్చిన తర్వాత మరీ ఒత్తిడి రావడం, నిజం కోసం కావచ్చు, ఇంకా దేనికోసమైనా కావచ్చు, కేసు ఛేదించడం కోసం కావచ్చు, వాళ్ళను హ్యాండ్లింగ్ చేశారని, మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారని, లాకప్ డెత్ అని ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నందికోటకు సంబంధించిన హుస్సేన్ అనే వ్యక్తి లాకప్ డెత్ చనిపోయారని, పూర్తిగా పోలీసులు హింసించడంతోనే అతను చనిపోయినారని వార్తలు కూడా వస్తున్నాయి. మరి ఒక తప్పును ఒక 8 సంవత్సరాల ఆ బాలిక అత్యాచారం చేయబడి హత్య చేయబడితే 24 రోజులు అవుతున్నా ఇంతవరకు ప్రభుత్వం స్పందించడం, కనీసం బాలిక శవాన్ని ఆచూకీ కూడా తీసుకోలేకపోవడం, ఇది దేనికి తార్కాణమో రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోవాలి. ఇంకోటి, ప్రభుత్వం స్పందించిన తీరు ఒకటైతే, అనుమానితులను స్టేషన్లో పెట్టుకొని వాళ్ళని హింసించడం, ఒక వ్యక్తి లాకప్ డెత్ కావడం అనే ఇవి ఆరోపణలు, వాస్తవాలు. మళ్ళీ దీని మీద ఒక కమిటీ వేయాలి, మరీ నిజ నిజాలు తెలుసుకోవాలి. ఇవి తెలుసుకోవడంలో ఆ అమ్మాయి బాలిక శవం ఆచూకీ మరణ పడిపోతుందేమో తెలియదు, కానీ చాలా బాధాకరమైన విషయం. తప్పకుండా ఇప్పటికైనా.